ఓకే,
ఈ సతీష్ వస్తున్నాడు ప్లాట్ అంటే ఆ ప్లాట్.
రేపు బైక్ అడిగి పోయి ముంజికాయలు తెచ్చుకొని తిందాం.
నిజంగా పోదాం పిన్ని.
నిజంగానే, అబద్ధం ఏం కాదు, పోదాం.
ఉన్నాయా నీళ్ళ?
పుచ్చకాయ ఆటోలో కూర్చొని తింటా.
నాకు ఈ ముళ్ళు నచ్చలే, ఈ ముళ్ళు నచ్చలే నాకు, ఈ ముళ్ళు నచ్చలే, ఉండవు.
మాయా, ఏం మాయా మళ్ళీ ఎందుకు చెప్తున్నా? నా ఫ్రెండ్కి పెడుతున్నా, నేను తిన.
Hi everyone, welcome back to my channel. ఈరోజు సాయంత్రం సరదాగా మా మావయ్యతో ఇలా మేము టైం అయితే స్పెండ్ చేసాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
కర్రా కర్రా ఉన్నాయా నీళ్ళ నీటిలా? ముందకచారు అన్నీ ఆయన కానీ రెండు గాడ ఉన్నాయి. ఈడ ముందు రెండు చెప్ప అన్నీ పెట్టుకుడు ఆడ పెట్టుకుని పోయినాయి. ఇక్కడ పై బదిలీ కరెంటు గాలి దుమ్ము వానొస్తుంది.
వచ్చి నీళ్ళున్నాయి.
నీళ్ళు ఉన్నాయి, అన్నిటి నిండా నీళ్ళు ఉన్నాయి కానీ అరే పాప కళ్ళు అయిన కన్నీ
ఉంటే పని చేస్తా పోయి.
తాగలే.
ముంజికాయలు తీసుకొని వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు ఎవరు కొట్టియాలి మరి? తాతయ్యనా బాబాయ్నా?
తాతయ్యనా బాబాయ్ అన్న?
తాతయ్య అయినా బాబాయ్ అయినా కొట్టియాలా? ఎవరెవరికి కావాలి మరి ముంజికాయలు?
నీకు, నాకు నాకు పిన్నికి,
నాకు, నీకు, పిన్నికి,
పట్టక్కకి, మమ్మీకి, తాతకి, తాతకి రాదు, వస్తుంది.
పెట్టి నీకు కావాలారా? తాతకి,
మమ్మీకి వస్తుంది.
మరి సిరక్కకి?
సిరక్క లేదు, బోడక్క లేదు.
కన్నీ ఎలా ఉంది? కన్నీ
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? పొట్టి నీదేదిరా?
నాది ఇదిగా పిన్ని.
ఏది అంత తెల్ల చేసుకున్నావేంది?
పొట్టు తీసేసిన పిన్ని, నాకు పొట్టు ఉంటే అస్సలు తినబుద్ధి కాదు.
అందుకోసం పొట్టు తీసేసినావా?
అందరూ మన డాడీ పోతుంది.
బాగుంది.
పాలు వస్తున్నారు, నాకు ఆవు పాలు కావాలా
చిన్న
మరి ఇప్పుడు అవసరం అంటే ఇయ్యాను అరే అక్కడ డబ్బులు.
మావయ్య మరి ఎప్పుడెత్తావు మావయ్య ముంజకాయలు?
రేపు బైక్ కాడ పట్టుకుందాం ఆవిడ
బాయికాడ ఉన్నాయా?
ఫుల్గా
సరే
పిన్ని రేపు బైక్ అడిగి పోదామా?
అన్నీ మురిగిపోతున్నాయి.
అయితే పోదాం రేపు బాయికాడికి పోయి ముంజకాయలు తెచ్చుకొని తిందాం.
నిజంగా పోదాం పిన్ని.
నిజంగానే, అబద్ధం ఏం కాదు, పోదాం. చాలు నీకు ఇక మనిషికి ఒకటే వచ్చింది. ఇప్పుడు ఈ ముంజకాయని తింటున్నా నేను చాలా రోజుల తర్వాతకి.
గట్టి గట్టి ఎత్తిది
ఫస్ట్ టైం అంటే ఈ ఇయర్లో తింటున్నా. మా మామయ్య అయితే కోసిస్తుండు. ముంజికాయలు తెచ్చింది అయితే మా కన్నయ్య. ఇప్పుడైతే మేమైతే మనిషికి ఒకటే, ఎక్కువ ఏం లేవు. నెక్స్ట్ డే మళ్ళీ అడగాలి మా బావనన్నా మా మామయ్యనన్నా, మరిన్ని ముంజకాయలతోటి మీ ముందుకు వస్తాను.
బైక్ అన్నా దొరకతారు ఏం కాసేరు దాని ముందు కాదు పెట్టి పోయి కొట్టారు. బట్
పిన్ని నీ ముందుకే తింటున్నా పిన్ని. నాకు ఒకటి వచ్చి ఫ్రెండ్స్ మేము ముందుకెళ్ళి తింటున్నాం ఫ్రెండ్స్.
అక్కేది
ఇంటి వేలు
ఇంటికి పోయినారు. దారి వచ్చి మళ్ళీ ఎందుకు పోయింది?
అలా ముందు లేపు వాళ్ళకి చెప్పు తమ్ముడు రేపు కూడా పోసానా? అలా చెప్పొద్దు. వాడు రేపు కూడా పోయి ముంజలు మంచిగా. నాకు ఈ కాయ నాది ఈ కాయ.
మంచిగా కై కై
హాయ్, మేము ముంజకాయలు తింటున్నాం ఫ్రెండ్స్. ముంజకాయలు తింటున్నాం.
లే లే లే
నేను నాకు అది గీసి
మనిషికి రెండు వస్తాయి మావయ్య.
వెయ్యి
అయ్యే
వెయ్యి మూడే ఉన్నాయి.
రావన్నట్ట. ఈ కాయ మమ్మీకి. తమ్ముడు
పట్టుకో పట్టుకో ఇక. ఓకే,
సతీష్ వస్తున్నాడు ఇక ప్లాట్ అని, ఆ ప్లాట్ అని సతీష్ బాలి నగర్. సరే, తర్వాత పోయి నేను చెప్తాను కదా.
చాలా బాగుంది ముంజలు.
మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అట్నే పట్టుకో పట్టుకో పట్టుకో.
నాకు పుచ్చకాయ తెచ్చి ఇగో అది తిను.
చూడు పిన్నికి పెట్టు.
తినవా ఇప్పుడు?
ఇప్పుడు తిను.
ఎందుకు?
కల్లాయాల పట్టి నువ్వు
కళ్ళాది పుచ్చకాయ పట్టదా?
పడుతుంది కానీ బాగుండదు కడుపులా.
ఆహా సరే సరే.
అది కలిస్తే మంచిగా ఉండదు. పట్టు
ఇది ఇది కూడా
మా మాయ కళ్ళు తాగుతాడు అందుకే పుచ్చకాయ తినట్లేదు. మా పెద్ద బావ పుచ్చకాయలు తీసుకొచ్చిండు. ఇప్పుడే ముంజకాయలు తిన్నాం. ముంజకాయలు తిన్న తర్వాతకి పుచ్చకాయ కూడా తింటున్నాం.
ఓ, చాలా భుక్తాయాసంగా ఉంది.
తినరా పొట్టది పుచ్చకాయ ఆటోలో కూర్కొని తింటా.
అద్భుతం.
దార పొట్టి బాగుంది టేస్ట్ కూడా.
బాగుంది, తీయగా ఉంది, తీయగా ఉంది. మనం కూడా గింజలు పెట్టినాం, ఏడు పోయినాయో అయ్యింది.
పుచ్చగింజలు మొలిచినాయిరా, పుచ్చ చెట్టు కూడా మొలిచింది.
ఎన్ని గింజలు పెట్టారు పిన్ని పుచ్చకాయ గింజలు?
ఆ తాతయ్య పెట్టిన మొలలే కానీ మనం అక్కడ అప్పుడు గింజలు వేసినాం చూడు, అక్కడ చెట్టు మొలిచింది, దాన్ని కూడా చూపిస్తా ఇప్పుడు. మీరు తిన్నాక పోయి చూద్దాం.
కాయ పండు కాయర పపాయ కాయ.
మా మావయ్యకు తెలిసిన వాళ్ళు తిరుపతికి వెళ్ళారండి. సో మా అందరికైతే ప్రసాదాలను పంపించారు. బ్యాంగిల్స్, చేతికి కట్టుకునే థ్రెడ్స్, మురమురాలు అండ్ అందులో ఉన్న లడ్డు ఇవన్నీ పంపించారు. మా మావయ్యకి అదే చెప్తున్నా, మీరు తినలేదు ఎందుకు మావయ్య అంటే, నేను తినలేదమ్మా ఇక్కడే పెట్టాను, తిందామనుకున్నా మర్చిపోయాను అన్నాడు. సో నేనైతే కొన్ని తీసుకున్నా, జీడిపప్పును లడ్డు అయితే తీసుకొని తిరుపతి ప్రసాదం తీసుకుంటున్నా.
తినవానే వద్దా?
చిన్న గాజులు అన్నీ ఒక టైం గాజులు వస్తుంది.
తిరుపతి ప్రసాదం,
అయ్యో ఎన్ని పోదు ఇది అది తిన్నా.
తిరుపతి దారం కట్టుకున్నావు ఇక అది కట్ చేయి ఇక. మరి ప్రసాదం తిన్నావా
నాకు ఈ ముళ్ళు నచ్చలే, ఈ ముళ్ళు నచ్చలే నాకు, ఈ ముళ్ళు నచ్చలే.
మావయ్య? ఏది మావయ్య
ఉండవు,
మళ్ళీ ఎందుకు చెప్తున్నా?
ఊడిపోతాయి, ఉండవు.
ఇది పీట మూడేనా ఇది?
నాకు నువ్వు అన్న పీట మూడు వేయడానికి రావలేదు.
అడుగు పీట మూడు
నీ అమ్మ పీట మూడు చల్లగుండా.
అది వేస్తే అసలు ఊడవమ్మ ఇక ఊడదు. ఇవి ఊడతాయి.
మరి ఇంటికి పోయినాక సెట్ చేయించుకో. అత్తమ్మ నాన్న వదినతో నన్న సెట్ చేయించుకొని గట్టిగా కట్టేసుకో.
మళ్ళీ నువ్వు నువ్వు కూడా కట్టచ్చు ఏముంది.
నేను ఇంకో నేను కడితే అది ఊడుతుందంటే ఇక
ఈడ ఈడ మెలకతోనే ఉంటుంది అది. దారము తిరగల మరగలైంది అన్నట్టు. అయినా దుర్గునైందిగా. నీ ఒక్క ముడే చెప్తా మళ్ళా అలా పట్టుకో చెప్తా.
బిర్రునే అయింది ఇప్పుడు. మళ్ళీ ఒక
ఈ అలా పెట్టి ఇటు తిప్పు, అది ఇటు రాని, అది ఇటు రాని, అది ఇటు రాని చెప్తా.
ఏంట్రా నీయాలే
దారాలు ఒకటి ఇటు పోయింది కనుక
ఇవి అన్నీ కరెక్ట్గా లేవు. ఈ అమ్మ పీఠముని ఈ పీఠ మూడు చల్లగుండా.
పీఠం కూడా ఎత్తే ఊడవమ్మా. ఒకటే ముడితో కథ అవుతుంది. ఒక్క ముడితో కథ అవుతుంది. ఫస్ట్ ముడే పీట ముడి వేసుకోవాలి. అవి వెళ్ళినాయా నువ్వు తిట్టున్నావు కానీ అన్నీ వెళ్ళినాయి. ఒకటి అటు పోయింది, ఒకటి ఇటు పోయింది.
నా ఫ్రెండ్కి పెడుతున్నా నేను నిన్న. పుచ్చ చెట్టు అప్పుడు మా ఫ్రెండ్ పెట్టేటప్పుడు పుచ్చ గింజలు ఇక్కడ పడ్డది, ఇంత పెద్ద చెట్టు అయింది. నా బుజ్జి ఫ్రెండ్ గాడు వచ్చిండు చూడండి నా దగ్గరికి ఎలా.
ఇలా నా దగ్గరికి వచ్చి అయితే మా బుజ్జి ఫ్రెండ్ కూడా ఆడుకుంటున్నాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్నివ్వండి. ఏమన్నా మిస్టేక్స్ పొరపాట్లు ఏమన్నా ఉన్నా కూడా చెప్పండి, నేను సర్చ్ చేసుకుంటాను. ఈ వీడియో చూసారుగా, చూసిన తర్వాతకి మీకేమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే మా మావయ్యతోనైతే సరదాగా ఉంటాను, జోయల్గా. మీరు కూడా మీ మావయ్యతో అలానే ఉండినట్లయితే కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please subscribe.